Hi friends, welcome back to our channel Thaja TV. Friends, ఆంధ్రప్రదేశ్లో కొత్త అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. మరి నోటిఫికేషన్ ద్వారా అంగన్వాడీ కార్యకర్తలు, మినీ అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ హెల్పర్లు అనేటువంటి మూడు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి ఒక్కొక్క ఉద్యోగానికి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, చివరి తేదీ ఎప్పుడు, మరి సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, అన్ని విషయాల గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా అంగన్వాడీ కార్యకర్త వచ్చేసి 5 వేకెన్సీస్ని, అంగన్వాడీ సహాయకురాలు 21 వేకెన్సీస్ని, మినీ అంగన్వాడీ కార్యకర్త 4 వేకెన్సీస్ని, టోటల్గా 30 ఖాళీలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ కావడం అయితే జరిగింది. మరి అభ్యర్థులకి కావాల్సిన ఏజ్ లిమిట్స్ కనుక చూసినట్లయితే 1/7/2023 తేదీ నాటికి 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు వయసు ఉండాలని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. అలాగనే అభ్యర్థి వచ్చేసి స్థానిక వివాహిత మహిళ అయి ఉండాలని చెప్పి కూడా తెలియచేయడం అయితే జరిగింది. అలాగనే అంగన్వాడీ కార్యకర్త పోస్టుకు అప్లై చేసుకున్న అభ్యర్థులకి 10వ తరగతి ఖచ్చితంగా పాస్ అయి ఉండాలని, అంగన్వాడీ సహాయకురాలు లేదా మినీ అంగన్వాడీ కార్యకర్త పోస్టుకి 7వ తరగతి క్వాలిఫై ఉంటే సరిపోతుందని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. అలాగనే ఎస్సీ ఎస్టీకి కేటాయించిన సీట్లలో వారు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పి వారికి మాత్రమే అవకాశం ఉందని చెప్పి తెలియచేయడం జరిగింది. అలాగనే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 21 సంవత్సరాలు నిండినటువంటి క్యాండిడేట్స్ కనుక లేనట్లయితే 18 సంవత్సరాలు నిండినటువంటి క్యాండిడేట్స్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుందని చెప్పి తెలియచేయడం అయితే జరిగింది. వారికి వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు కూడా ఏజ్లో తీసుకోవడం అయితే జరుగుతున్నట్లు క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. మరి సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే 10th class సర్టిఫికేట్కి వచ్చేసి 50 మార్క్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగనే ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ వచ్చేసి 5 మార్క్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా వీడియోకి వచ్చేసి 5 marks, widow with minor children వచ్చేసి 5 మార్క్స్, క్యాండిడేట్ ఎవరైతే ఆర్పన్ అనాథగా ఉంటారో వారికి వచ్చేసి 10 మార్క్స్, అలాగనే డిఫరెంట్ ఏబుల్ పర్సన్స్కి వచ్చేసి వికలాంగులు గల వారికి వచ్చేసి 5 మార్క్స్, అలాగనే ఓవరాల్ ఇంటర్వ్యూకి వచ్చేసి 20 మార్క్స్ చొప్పున టోటల్గా 100 మార్క్స్కి సెలక్షన్ ప్రొసీజర్ ఉండటం అయితే జరుగుతుంది. ఈ పారామీటర్స్ అన్ని కూడా మీకు ఉన్నట్లయితే వీటిలో ఏది ఉన్నా కానీ మీరు అప్లికేషన్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగనే పోస్టులకు సంబంధించి ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయని కూడా మనకి టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. కేటగిరీ వారీగా మీరు నోటిఫికేషన్లో క్లియర్గా చూసుకోవచ్చు.
సో మరి ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ ద్వారా అంగన్వాడీ కార్యకర్తలు 5 వేకెన్సీస్, అంగన్వాడీ సహాయకురాలు 21 వేకెన్సీస్, మినీ అంగన్వాడీ కార్యకర్తలు 4 వేకెన్సీస్ని భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకు కడప జిల్లా నుంచి రిలీజ్ కావడం అనేది జరిగింది. కడప జిల్లాలో ఉన్నటువంటి వివిధ ఐసీడీఎస్ సెంటర్లో ఈ ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేస్తున్నారు. కడప జిల్లా సంబంధించిన అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ కనుక చూసినట్లయితే 11/1/2024 ఇవ్వడం అయితే జరిగింది. ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి 20/1/2024 ఉదయం 11 గంటలకు ఇంటర్వ్యూ ఉంటుందని చెప్పి తెలియచేయడం అయితే జరిగింది. అలాగే ఇంటర్వ్యూ నిర్వహణ ప్రదేశం వచ్చేసి సంబంధిత రెవెన్యూ డివిజన్ అధికారి వారి కార్యాలయంలో ఉంటుందని చెప్పి కూడా క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి కడప జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. కడప జిల్లాలో ఉన్నటువంటి వివిధ ఐసీడీఎస్ సెంటర్లో అంగన్వాడీ వర్కర్స్ని, అంగన్వాడీ హెల్పర్స్ని, మినీ అంగన్వాడీ వర్కర్స్ని రిక్రూట్ చేసుకుందుకు ఈ నోటిఫికేషన్ అయితే ఉంది. లాస్ట్ డేట్ వచ్చేసి 11/1/2024. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అప్లై చేసి ఒక ఉద్యోగాలు సాధించే ప్రయత్నం చేయొచ్చు. అలాగనే అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ఇక్కడ చూపించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా తెలియచేయడం జరిగింది. లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి ఐసీడీఎస్ కార్యాలయానికి వెళ్ళినా కానీ వారు కూడా అప్లికేషన్ ఫామ్ ఇస్తున్నట్లు మనకు తెలియచేయడం జరిగింది. అలాగే అప్లికేషన్ ఫామ్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా అప్లోడ్ చేస్తారు, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందు తీసుకొస్తుంటాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్కి మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే లింక్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.